Hi friends, welcome to HNR Job Updates. అసలు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి ఎవరెవరిని అలౌ చేస్తున్నారు, ఎవరిని అలౌ చేయడం లేదు అనే దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేసుకుందాం. అలాగే ఎవరైతే మన జనరల్ ఆస్పిరెంట్స్ ఇన్ని రోజులు మేము పోస్టులు నష్టపోతున్నాము అని చెప్పేసి ఆందోళన చెందడం జరిగిందో వారికి కూడా ఈరోజు అనుకూలంగా అయితే రావడం జరిగిందనమాట. మరి అసలు ఈరోజు అనుకూలంగా అంటే జనరల్ ఆస్పిరెంట్స్కి గుడ్ న్యూస్ ఏంటి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. ఓకే, మరి డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి ఎవరిని అలౌ చేయడం లేదు అనే దాని గురించి చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కానిస్టేబుల్ మెయిన్స్కు మనకైతే ఎవరైతే మొన్న స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు కదా, అంటే మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేయమని చెప్పేసి ఈ స్టే ఆర్డర్ తెచ్చుకున్నటువంటి హోంగార్డ్స్, ఇప్పుడు హోంగార్డ్స్ను ఓవరాల్గా మనం మూడు కేటగిరీగా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక్కొక్క కేటగిరీ గురించి కూడా మనం ఇక్కడ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఎవరైతే ఇప్పుడు మొదటి కేటగిరీ వచ్చేసి ఎవరైతే హోంగార్డ్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేదు, ఈవెంట్స్ క్వాలిఫై అవ్వలేదు, లేదా ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, ఈవెంట్స్ క్వాలిఫై అవ్వలేదు, ఓవరాల్గా ఈవెంట్స్ క్వాలిఫై అవ్వని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని స్పెషల్ కేటగిరీగా పరిగణించమని కోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే వీళ్ళను ఎవరైతే ఈవెంట్స్ కూడా క్వాలిఫై అవ్వని అభ్యర్థులు ఉన్నారో వీళ్ళని మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేయమని కూడా మనకైతే జడ్జిమెంట్ రావడం జరిగింది. అంటే లైక్ స్టే ఆర్డర్ రావడం జరిగింది అనమాట, వీళ్ళని అలౌ చేయమని చెప్పేసి. సో ఈ హోమ్ గార్డ్స్కు ఎవరైతే ఉన్నారు కదా ఈ థర్డ్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళని అయితే అలౌ చేయట్లేదు అనమాట. కానిస్టేబుల్కు సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్కి ఎవరైతే ఈవెంట్స్ డిస్క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఎవరున్నారో వారిని అలౌ చేయడం లేదు. ఇది ఫస్ట్ పాయింట్. అలాగే వీళ్ళతో పాటు కొంతమంది ఉన్నారు, ఎవరు హైట్ పోయిన వాళ్ళు, అలాగే ఏజ్ పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా. ఓవరాల్గా మొన్న మే 6వ తారీఖు అనుకుంటా, మే 6వ 7వ దీనికి సంబంధించి హీరింగ్ జరిగింది. సో ఆ రోజు ఈ హోంగార్డ్స్కి సంబంధించి హోంగార్డ్స్తో పాటు ఎవరెవరిని అలౌ చేశారో జనరల్ ఆస్పిరెంట్స్ వారిని కూడా అలౌ చేయట్లేదు. Okay, point number 1 clear cut కదా. మరి ఇంకా సెకండ్ వచ్చేసి ఎవరైతే హోంగార్డ్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా, క్లియర్ కట్ ఇక్కడ, ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా ఈవెంట్స్ మాత్రమే క్వాలిఫై అయ్యి ఉన్నారు. ప్రిలిమ్స్లో మినిమం మార్క్స్ కాకుండా, ప్రిలిమ్స్లో మినిమం మార్క్స్ లేకుండా కోర్టు ఆర్డర్ ద్వారా ఈవెంట్స్ క్లియర్ చేశారు కదా, ఈ ఈవెంట్స్ క్లియర్ చేసినటువంటి అభ్యర్థులను కూడా కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేయట్లేదు. ఓకేనా, సెకండ్ పాయింట్ క్లియరా? ఎవరైతే కంప్లీట్గా ఈవెంట్స్ అనేది డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళని అలౌ చేయట్లేదు. ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారో వారిని అలౌ చేయట్లేదు. మరి ఎవరిని అలౌ చేస్తున్నారంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన హోంగార్డ్స్ ఉన్నారు కదా, ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన హోంగార్డ్స్ ఉన్నారో వాళ్ళలోనే ఈవెంట్స్ కూడా క్వాలిఫై అయ్యారు. సో ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ అంటే మన జనరల్ అభ్యర్థుల్లాగే ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులను మాత్రమే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేస్తున్నారు. ఇది అన్నమాట. ఓవరాల్గా మూడు కేటగిరీగా డివైడ్ చేసుకుంటే మన జనరల్ ఆస్పిరెంట్స్ని అలాగే అలౌ చేస్తున్నారో ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళను సేమ్ హోంగార్డ్స్ను కూడా అలాగే అలౌ చేస్తున్నారు అనమాట. మరి ఇలా క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్స్ ఎంతమంది ఉన్నారు అంటే ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద కూడా కలిపి 230 నుంచి 250 మధ్యలో మాత్రమే ఈ ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్స్ అభ్యర్థులు ఉండడం జరిగింది. మరి ఈ మనకున్న పోస్టులు ఎన్ని? 1167 పోస్టులు ఉన్నాయి. మరి క్వాలిఫై అయిన అభ్యర్థులు 220 నుంచి 230 నుంచి 250 మధ్యలో ఉంటారు. మరి ఈ రిమైనింగ్ పోస్టుల సంగతి ఏంటి అనే దాని గురించి చూసినట్లయితే ఈ హోంగార్డ్స్ రిమైనింగ్ పోస్టులు వచ్చేసి గతంలో ఎలాగైతే జనరల్ ఆస్పిరెంట్స్తో ఫిల్ చేశారో ఈసారి కూడా ఈ పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్తో ఫిల్ అవ్వబోతున్నాయి అన్నమాట. ఇది మనకు వచ్చినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషను. ఏది కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఎవరిని అలో చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషను. ఇన్ని రోజులు అభ్యర్థులు నష్టపోతున్నామని అని అంటున్నారు కదా, దేని గురించి నష్టపోతున్నారు అంటే ఈ 1167 పోస్టులు హోంగార్డ్స్కు మాత్రమే అనే వర్డ్ వల్ల నష్టపోతున్నారు. బట్ ఈ రోజు అయితే మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ 230 250 హోంగార్డ్స్ మాత్రమే అలో చేస్తున్నారు కాబట్టి సో వీళ్ళకి కూడా మినిమం కట్ ఆఫ్స్ ఉంటాయి కాబట్టి ఆ రిమైనింగ్ ఏదైతే మిగిలిపోతాయో పోస్టులు అవి మొత్తం కూడా జనరల్ ఆస్పిరెంట్స్తోనే ఫిల్ అవ్వబోతున్నాయి. మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము, గవర్నమెంట్ మరియు బోర్డు అలాగే కోర్టులు తమ పనులు తాము చేసుకుంటూ పోతాయి. సో ఇక్కడ మన పని మనం చేసుకున్నట్లయితే బాగుంటుంది అని చెప్పేసి మనం మొదటి నుంచి చెప్పడం జరిగింది. సో అలాగే ఈరోజు మనం ఏదైతే చూస్తున్నామో బోర్డు తన పని తాను చేసుకుంటూ పోయింది. కానీ కొంతమంది అభ్యర్థులే అనమాట నోటిఫికేషన్ అలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది, ఇంకోలా అయిపోతుంది అని చెప్పేసి జనరల్ అభ్యర్థులను భయపెట్టడం జరిగింది. అలాగే కొంతమంది ఈ దృష్టిలో పడి నోటిఫికేషన్ క్యాన్సిల్ అని, ఎగ్జామ్ పోస్ట్ అని ఈ దృష్టిలో పడి మెయిన్స్ ఎగ్జామ్ మీద కూడా ఫోకస్ చేయలేనంత సిచ్యువేషన్ కూడా రావడం జరిగింది. ఒకానొక టైంలో వీరు సృష్టించినటువంటి గందరగోళం వల్ల అభ్యర్థులు బాగా డిస్టర్బ్ అవ్వడం కూడా జరిగిందనమాట. సో అభ్యర్థులు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఎన్ని వచ్చినా కానీ అభ్యర్థులు ఇప్పుడే కాదు, నెక్స్ట్ నోటిఫికేషన్కైనా తర్వాత ఏ ఎగ్జామ్కైనా ఇలాంటి సంబంధించి ఎన్ని పుకార్లు వచ్చినా కానీ నమ్మొద్దు. దయచేసి వన్స్ వెబ్ నోట్ ఇచ్చాక ఒక నోటిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత గవర్నమెంటు బోర్డు అలాగే ఏదైతే ఉందో దాని పని దాన్ని చూసుకుంటుందన్నమాట. మన పని ఎగ్జామ్ మంచిగా రాయడం మాత్రమే మన దృష్టిలో ఉండాలి. ఎందుకంటే ఈ విషయం నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో ఇదైతే ఏదైతే ఉందో ఈ విషయం అయితే అభ్యర్థులకు చాలా అంటే చాలా చాలా ఊరట కలిగించే అంశం అనమాట. దీనికి సంబంధించి అఫీషియల్ మరి ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అభ్యర్థులు అడగవచ్చు. అఫీషియల్ ఏం లేదు, రేపు మీతో పాటు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కేటగిరీ అభ్యర్థులకు వాళ్ళలో మీ ఫ్రెండ్స్ ఉంటారు, ఒకసారి వాళ్ళని అడగండి మీరు. రేపు వారికి హాల్ టికెట్ డౌన్లోడ్ అవ్వవన్నమాట. మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు కేవలం హాల్ టికెట్స్ ఎవరికి డౌన్లోడ్ అవుతాయంటే ఆ 230 నుంచి 250 మంది అభ్యర్థులకు మాత్రమే డౌన్లోడ్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఏదైతే కేటగిరీస్ చెప్పుకున్నామో ఆ అభ్యర్థులకైతే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అయ్యే అవకాశం లేదని మనకు వచ్చినటువంటి విశ్వసనీయ సమాచారం. అలాగే ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మనం మాట్లాడడం జరిగిందనమాట. వారికి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమందికి ఆల్రెడీ క్లియర్ కట్గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మరి మన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో షేర్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. అలాగే కానిస్టేబుల్ మెయిన్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారైతే కేవలం మెయిన్స్ మీదే ఫోకస్ చేయండి. ఇంకెప్పుడు కూడా పోస్ట్ పోన్ అనే అంశాల గురించి కానీ, అలాగే రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, ట్రైనింగ్ వీటి గురించి అయితే ఇప్పుడు వదిలేసేయండి. కేవలం మెయిన్స్ ఎగ్జామ్పై మాత్రమే ఫోకస్ పెట్టండి. ఎనీవే కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మెయిన్స్కు వారందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి ఆల్ the best. అలాగే మార్క్స్ యాడింగ్ కేసు గురించి కూడా అభ్యర్థులు అడగడం జరుగుతుంది. మార్క్స్ యాడింగ్ కేసు వచ్చేసి ఈరోజు బెంచ్ మీదకి రాలేదు, అసలు ఈరోజు వాళ్ళకైతే అవకాశం ఇవ్వలేదు అనమాట. సో మార్క్స్ యాడింగ్ కేసు గురించి ఇప్పుడైతే మర్చిపోండి, ఎందుకంటే జూన్ ఆల్రెడీ ఆల్ టికెట్స్ కూడా ఇష్యూ అయ్యాయి కాబట్టి దాని గురించి అయితే వదిలేసేయండి. కేవలం మెయిన్స్ మీదే ఫోకస్ చేయండి. మార్క్స్ యాడింగ్ కేసు గురించి ఇప్పుడు పట్టించుకునే అంత ఇంపార్టెంట్ ఏమీ లేదని నా ఒపీనియను. ఈవెన్ ఈ వీటన్నిటి గురించి కూడా తర్వాత వాదనలు జరిగినా కానీ ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, కోర్టు కేసులు గవర్నమెంట్ అండ్ బోర్డు తలుచుకుంటే అంత సింపుల్గా క్లియర్ అవుతాయి అని చెప్పేసి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపన్నాడు దేని గురించి అయినా మీరు పోరాటాలు అలాంటివి చేయదలుచుకుంటే ఒక్కసారి వెనుక తిరిగి ఆలోచించండి అని చెప్తున్నాను. Anyway, thank you, all the best my dear constable aspirants.